ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు, సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్, pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica అయితే నా దగ్గర
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవోభవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ వారంలో కుంభరాశి వారికి గ్రహచారం ఏ విధంగా ఉంది, దానివల్ల కలిగే ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు కుంభరాశి వారికి రాశిలోనే శని, రాశిలోనే కుంభరాశిలోనే శని ఉండటం అనేటటువంటి స్వక్షేత్రం అయినటువంటి వల్ల, షట్క్షేత్రం అవటం వల్ల శుభ ఫలితాలు కొన్నుంటే ఒకటిలో ఉండటం అనేటటువంటిది కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయి. తద్వారా శుభ అశుభ ఫలితాలని ఇవ్వటానికి శనీశ్వరుడు సమర్థుడు. రెండు ఫలితాలు ఉంటాయి. ఇకపోతే ద్వితీయంలో రాహు, రెండవ స్థానంలో కుంభరాశి నుంచి రెండవ స్థానం అయినటువంటి మీనరాశిలో రాహు సంచారం జరుగుతోంది. రాహు సంచారం వల్ల శుభ ఫలితాలను ఇవ్వదు. ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే అది వాక్కు విషయంలో కానీ, అంటే మాట తీరు విషయంలో కానీ, కుటుంబ విషయంలో కానీ, ధన విషయంలో కానీ అడుగు ముందుకు పడనివ్వడు. మనం మీరు ఎంత ముందుకి వెళ్ళాలనుకున్నా, మాట ఎంత సున్నితంగా మాట్లాడాలనుకున్నా ఎందుకునో మాటలో ఒక కటుత్వం, ధనం రాకపోవటం, చేతికి వచ్చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది, చేతిలో పడదు. ఆ విధంగా ధన విషయంలో, కుటుంబ విషయంలో కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు మనకి అంత తోడ్పాటును అందించజాలరు. ఆ విధమైనటువంటి పరిస్థితుల్ని రాహు ద్వితీయ సంచారం ద్వారా కనిపిస్తూ ఉంటాడు. ఇక తృతీయంలో గురువు ఉన్నాడండి. ఆ తృతీయంలో గురువు కూడా అనుకున్నటువంటి సుఫలితాలను ఇవ్వజాలడు. ఎవరి యొక్క మనకి ఎందుకునో మరి ఈ వారం రోజుల్లో మనకి పనిచేసేటటువంటి ప్రదేశంలో కానీ, కుటుంబ సభ్యుల్లో కానీ, ఇరుగు పొరుగు కానీ, వ్యాపారంలో కానీ, వృత్తిలో కానీ, ఉద్యోగంలో కానీ మనకి ఎవరి దగ్గర నుంచి కూడా సహాయం అందదు. ఒక రకంగా వాళ్ళు చేద్దాం అనుకున్నప్పటికీ కూడా ఈ గురువు సంచారం వల్ల, తృతీయంలో గురు సంచారం వల్ల మనకి ఆ విధమైనటువంటి సహకారం వాళ్ళు అందించలేకపోతారు. ఎవరిని ఇందులో దూషించవలసినటువంటి ఫలిత పని ఏమి ఉండదు. ఆ సంచార ప్రభావం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే కుంభరాశి వారికి అష్టమంలో కేతు నడుస్తోంది. ఈ అష్టమంలో కేతు వల్ల కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు మనకి అందవండి, అందకుండా పోతాయి. ఆ కొంచెము జాగ్రత్తగా ఉండటం ఆరోగ్య విషయంలో అలాంటివి ఉండాలి. అలాగే దైవభక్తి కూడా మనకి ఎందుకో ఏ పని అవ్వకపోయినప్పటికీ ఏంటో రోజు పూజ చేస్తూనే ఉన్నాము, ఏంటో దేవుడు మన మాట ఆలకించట్లేదు అనేటటువంటి ఒక భ్రమ కలుగుతూ ఉంటుంది. ఈ విధమైనటువంటి ఈ కేతు అష్టమ స్థాన సంచారం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఏకాదశంలో కుజ, బుధ, శుక్ర ఈ మూడు గ్రహాల యొక్క సంచారం నడుస్తోందండి. ఈ కుజ, బుధ, శుక్ర ఇందులో మూడు గ్రహాలు కూడా ఏకాదశంలో ఉన్న కారణంగా సంచరించే సంచారం జరుగుతున్న కారణంగా మూడు గ్రహాలు కూడా అద్భుతంగా మీకు ఈ రాశి వారికి ఈ వారం రోజులు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ ఈ రాశి వారికి ఈ రాశి వారికి రా వస్తాయి. అందరు కుజ వల్ల బుధుడు, శుక్రుడు ఈ అందరికీ కూడా ఈ వారం రోజులు మంచి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం చాలా ఉంటుంది. అంటే మాట విషయంలో కానీ, వ్యాపార విషయంలో కానీ, ఒక సుఖపడటంలో కానీ, ఒక మీ సహాయ సహకారాలు అందించడంలో కానీ ఏ విధమైనటువంటి గాయాలు లేకుండా ఆరోగ్య విషయంలో కానీ, బుద్ధి ఆలోచన విధానంలో కానీ ముగ్గురు మూడు గ్రహాలు కూడా చాలా చక్కగా అనుకూలించి చాలా చక్కటి ఫలితాన్ని ఇస్తాయి. ఇకపోతే రవి, ఈ రవి ఏం చేయాలంటే మీకు ఇక్కడ వ్యయ స్థానంలో పడ్డాడు. ఈ రవి వ్యయ స్థానంలో పడటం వల్ల కొంచెం ఏంటంటే ఆ ఆరోగ్యం దెబ్బతినేటటువంటి అవకాశం ఉంటుంది. ఆరోగ్యం దెబ్బతినొచ్చు, లేకపోతే అనవసరమైన ఖర్చులు కూడా కొంచెం పెరిగేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఈ విధంగా అనారోగ్యానికి కావచ్చు, లేకపోతే ఆడంబరాలకు కావచ్చు, ఏదైనా కూడా మొత్తం మీద కొంచెం ఆరోగ్యం బాగుండకపోవటం, ధన ధన వ్యయం కూడా ఉండేటువంటి అవకాశాలు మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. ఈ విధంగా మనకి కుంభరాశి వారి యొక్క ఫలితాలు ఈ విధంగా చెప్పుకున్నట్టయితే మూడు గ్రహాలు అత్యంత అనుకూలంగా ఉన్నాయి. కుజ, బుధ, శుక్ర గ్రహాలు. శనీశ్వరుడు సగం మట్లు స్వస్థానం కాబట్టి కొంత శుభాన్ని కలిగించిన కొంత శుభాన్ని కలిగించిన నాలుగు గ్రహాలు అటుగా ఉన్నాయి. అందుచేత ఈ గ్రహాలు ఈ సగం అటు సగం ఇటుగా మనం చెప్పుకున్నప్పటికీ ఈ రాశి వారికి చాలా వరకు బాగుందని మనం చెప్పుకోవడానికి ఈ వెనకాడాల్సిన పని లేదు. ఏదైనప్పటికీ కూడా మనం చేసుకునేటటువంటి ఈ రోజు చేసేటటువంటి ఈ స్తోత్ర పారాయణ, దైవ దర్శనాలు లేకపోతే దైవ ప్రార్థన ఇవన్నీ మామూలే, ఇవన్నీ చేసుకోండి. ఈ రాశి వారికి అంతా ఈ వారం అంతా శుభాలు కలగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ శుభం భూయాత్.
ఈ మధ్యకాలంలో వచ్చే కేసెస్ ఏవి ఎక్కువగా వస్తుంటాయి, ఏవి ఎక్కువగా మీకు ఇది అవుతుంటాయి?
అంత చేతులు ఎత్తేసిన కేసులు సపోజ్ ఇంకా హెల్ప్లెస్ మా దగ్గరకు వస్తాయి.
ఇంకా మా వల్ల కాదని కేసెస్ మీ దగ్గర వస్తుంటాయి.
ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్లో వాళ్ళు కార్టిజాన్ స్టెరాయిడ్స్ పెట్టుంటారు, ఇంకా వీక్ అయిపోయి కిడ్నీ ప్రాబ్లం వచ్చి వాళ్ళు వస్తారు రెఫరెన్స్ pains తగ్గాలని చెప్పి.
ఆర్థరైటిస్ ఒకటి, ఇంకా వీక్ అయిపోతుంది. Okay,
బ్యాక్ పెయిన్, బ్యాక్ పెయిన్లో lumbar lumbar spondylitis, disc prolapse, sciatica వాళ్ళు మీ కేసు, అట్లా నెంబర్ ఆఫ్ కేసెస్
lumbar spine disc prolapse, sciatica నా ఎగ్జాంపుల్.
దీర్ఘకాలిక సమస్యలకు హండ్రెడ్ పర్సెంట్ ట్రీట్మెంట్ గ్యారంటీ.
వస్తుంటాయి.
ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కలిగిన అంతర్జాతీయ హోమియో వైద్యులు డాక్టర్ బెల్లంకొండ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో హోమియో ద్వారా hundred percent treatment. For appointments eight one two one double nine eight five six zero. మీ ఆరోగ్యం మా భరోసా.
మాతృదేవో భవ. శ్రీధరీయం యూట్యూబ్ ఛానల్ వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇరవై ఒకటి జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు జనవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీనరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గోచార ఫలితం మాత్రమే కేవలం ఇది ఒక వారానికి, జాతకము కాదు. ఇది దీన్ని మళ్ళీ మీరు విన్నా కూడా జాతకంతో అనుసంధానం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. లేకపోతే ఈ మీనరాశి వారికి రాశిలోనే రాహువు, రాశిలో రాహువు ఉండటం శుభ ఫలితాలను ఇవ్వజాలడు. కొంచెం అనారోగ్యాలు చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కొంచెం గొడవలు జరిగేటటువంటి అనవసరమైనటువంటి గొడవలు జరిగేటటువంటి అవకాశము ఉంటుంది. ఈ విధమైనటువంటి ఫలితాలు జన్మరాశిలో రాహు సంచారం వలన జరుగుతూ ఉంటుంది. ఇక ద్వితీయంలో గురువు, ద్వితీయంలో గురువు శుభ ఫలితాలను ఇస్తారు. అంటే కుటుంబం చెప్పిన మాటలు, కుటుంబం అంటే మన భార్య, పిల్లలు ఇత్యాదులంతా మన మాట చెప్పిన మాట వినటము, కొంచెం ధనం విషయంలో మనం ఊహించిన దానికి రావ ఊహించిన ధనం రావటము. సమ్ టైమ్స్ ద్వితీయంలో గురువు కాబట్టి కొంచెం మనం ఊహించిన పది రూపాయలు వస్తా అనుకుంటే పదిహేను రూపాయలు రావటం, ఈ విధమైనటువంటి ఆదాయం పెరిగేటువంటి అవకాశము. మాట తీరులో కూడా చాలా చక్కటి ఒక సౌమ్యత ఉండటం, ప్రేమ అది ఉండటము, మన మాటలో ఉంటుంది, ఎదరవాళ్ళు మనకి ఇచ్చే మనతో మాట్లాడే విధానంలోనూ కూడా ఆ రెండు కూడా ఈ గురువు వల్ల ఆ ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. ఇకపోతే ఈ మీనరాశి వారికి సప్తమంలో కేతువు ఉన్నాడు. కేతు సంచారం జరుగుతుంది. ఆ కేతు సంచారం వల్ల మనకు వచ్చేటువంటి ఫలితం ఏంటంటే కొంచెం ఇంట్లో భార్య పిల్లలతోటి కాస్త సంసారంతో కొంచెం మన మన మాట వాళ్ళు చెప్పింది చక్కగా వినకపోవటం, ఇలాంటి పరిస్థితులు కొన్ని ఉంటాయి. అలాగే కొంచెము దైవభక్తి విషయంలో కూడా కొంచెం ఇదివరకు కూడా ఉన్నంత తీవ్రత ఈ వారంలో భగవంతుని మీద చేద్దాంలే చూద్దాంలే అన్నట్టుగా ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ విధమైన పరిస్థితులన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉంటాయి. ఇకపోతే దశమంలో కుజ, బుధ, శుక్ర మూడు గ్రహాల యొక్క సంచారం దశమంలో జరుగుతోంది. ఈ దశమంలో మనకి కుజు దశమంలో నడు ఉండటం వల్ల అక్కడ ఆ మనం చేసేటువంటి వృత్తి స్థానంలో కావచ్చు కావచ్చు లేదా ఉద్యోగ స్థలంలో కావచ్చు, అటువంటి దగ్గర మనకి కొంచెం అనుకోని ఇబ్బందులు, అంటే స్టాఫ్తో కావచ్చు, లేకపోతే మన పై మేనేజ్మెంట్తో కావచ్చు, కొంచెం అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంటుంది. అలాగే శుక్రుడి వల్ల కూడా మనకి ఇక్కడ ఆ సరి అయినటువంటి సుఖాలు పొందలేకపోవటం, మన వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, మనకి ఇవన్నీ కూడా మనకి శుక్రుడి వల్ల ఇంతకు ముందు మనకి ఏవైతే పొందామో అవి ఆ ఆ స్థలాల్లో ఆ కొంచెము ఉద్యోగ స్థలం కావచ్చు, ఇది వ్యాపార స్థలం కావచ్చు, ఇబ్బందులు కొన్ని అనుకోని ఇబ్బందులు ఏర్పడే అవకాశం కూడా ఉంటుంది. ఆ సుఖాలన్నీ ఈ వారంలో కొంచెం కనుమరుగవుతూ ఉంటాయి. ఉద్యోగ స్థలంలో కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం కొన్ని సందర్భాల్లో, ఆ ఈ పని అయిపోయింది, హాయిగా ఉంది, హ్యాపీగా ఉంది అనిపిస్తూ ఉంటుంది. అట్లాగా ఆ పని పెండింగ్ పట్టడంలో ఏమవుతుంది అంటే మనం ఆ సుఖాన్ని అనుభవించలేము. ఆ పని నెత్తి మీద తంతు ఉంటే మనం అక్కడ ఆ సుఖాన్ని ఆస్వాదించలేము. అలాగే ఇక్కడ దశమంలో బుధుడిని కనుక తీసుకున్నట్టయితే ఆయన చక్కగా మళ్ళీ మనకి దశమంలో యోగ కారకుడే అవుతున్నాడు గోచార రీత్యా. ఆయన ద్వారా మంచి ఆలోచన విధానం కానివ్వండి, ఉద్యోగ స్థలంలో మంచి ఆలోచనలు రావటం, అది అలా కాదు ఇలా చేస్తే బాగుంటుందని మనం నలుగురు చెప్పగలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్తో కానీ బా బాస్తో కానీ ఎవరితోటైనా సరే మనం బుద్ధి సక్రంగా పనిచేయటం అనేటటువంటిది ఉద్యోగ స్థలం, వ్యాపార స్థలం అలా తీసి ఇవన్నీ కూడా చక్కగా బుధుడి వల్ల మనకు ఆలోచనలన్నీ జరుగుతూ ఉంటాయి. ఇకపోతే ఏకాదశంలో రవి ఉండటం వల్ల ఆరోగ్య విషయంలో కానీ, లాభం అంటే ఆ ఆరోగ్య విషయంలో కానీ, ఈ ఉద్యోగ విషయంలో కానీ, ఈ పిల్లల చదువు విషయాల్లో కానీ, భార్య ఆరోగ్య విషయంలో కానీ, ఏ విషయంలో తీసుకున్నప్పటికీ రవి అందరి ఆరోగ్య విషయాల్లోనూ మన అన్ని విషయాల్లో లాభ విషయాల్లోనూ అందరూ కూడా మనం ఊహించిన దానికంటే ఎక్కువగా మనకి ఈ గౌరవం ఇవ్వటం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. రవి ఏకాదశి సంచారం వల్ల ఆ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇకపోతే వ్యయంలో శని, వ్యయంలో శని స్వక్షేత్రం. అందుచేత ఆయన మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టుగా స్వక్షేత్రం ప్రభావం కొంత ఉంటే ఆ వ్యయ స్థానంలో ఉండటం వల్ల ఆ దుష్ప్రభావం రెండు కలగలుపుగానే ఉంటాయి. కొంత శుభాన్ని ఇస్తూ ఉంటారు, కొంత అశుభాన్ని ఇస్తూ ఉంటారు. ఆ విధంగా అక్కడ మనకి ఈ విధమైనటువంటి పరిస్థితులు అన్నీ కనిపిస్తూ ఉంటాయి. మొత్తం మీద చెప్పాలి అన్నట్టయితే ఇక్కడ మనకి ఈ రాశి వారికి గురువు, బుధుడు, రవి మంచి ఫలితాలు ఇస్తే, శని సగం స్వక్షేత్రం కాబట్టి కొన్ని సుఫలితాలు ఉంటాయి, అశుభాలు ఉంటాయి. మిగతా గ్రహాలన్నీ కొంచెం అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయినప్పటికీ మనం చెప్పుకుంటున్నట్టుగానే ఈ నవగ్రహాల యొక్క ప్రదర్శనలు, నవగ్రహ స్తోత్ర పారాయణ ద్వారా మిగతా దేవుడి గుడిలో చదువుకోవటం, లేదా రోజు ఇంటి దగ్గర దేవుడి గుడికి వెళ్ళక్కర్లేదు, అవకాశం ఉంటే వెళ్ళండి, లేదా ఇంటి దగ్గర పూర్తి చేసుకోవటం వల్ల వీటి ప్రభావం కొంత ఉంటుంది. ఈ వారం మొత్తం మీద మీకు టోటల్గా చెప్పాలి అంటే సగం గ్రహాలు అటు సగం గ్రహాలు ఇటు ఉన్నాయి కాబట్టి శుభాశుభ ఫలితాలని మనం ఆశించవచ్చు. ఈ మీనరాశి వారికి ఈ విధమైనటువంటి ఫలితాలు పొంది సుఖంగా అందరూ ఈ పారాయణలు చేసుకుంటూ మంచి ఫలితాలు పొందాలని ఆశిస్తూ శుభం భూయాత్.